అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. పట్టు శారీస్ అన్నమాట, చాలా బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. అసలు మన ఆడవాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ఒంటికి మెత్తగా ఉండాలి, ఒంటికి నప్పినట్టు ఉండాలి, కలర్ కాంబినేషన్ కూడా మన బాడీకి సూట్ అవ్వాలి. ఆపోజిట్ బార్డర్ కానీ సెల్ఫ్ బార్డర్ కానీ ఏదున్నా సరే మనకు సూట్ అయ్యేటట్టు ఉండాలి, సాయంత్రం వరకు కూడా ఉంచుకునేటట్టు ఉండాలన్నమాట. ఇది చూస్తానికి 20,000 25,000 పట్టు చీర లాగుందండి. దీని కాస్ట్ మాత్రం 1500-1600 లోపే వస్తుంది మనకు. ఎంత బాగుంది చూడండి చీర, ఇప్పి చూపిస్తాము మీకు. ఎందుకు ఇంత తక్కువ రేట్లో పడుతుంది అంటే మగ్గాల నుంచి తీసుకొచ్చి అమ్ముతుంది, ఎక్కువ లాభం అనేది తీసుకోవట్లేదు. తనకి యూట్యూబ్ నడపడం అనేది ఫ్యాషన్ అనమాట, అందు గురించి ఇంట్రెస్ట్ పెట్టుకొని చేస్తుంది అనమాట. ఇవి మీరు చూసుకొని మీకు నచ్చిన చీర ఏదన్నా కూడా తీసుకోండి. బ్లౌజు కానీ చీర కానీ చాలా బాగున్నాయి, పట్టు చీరలు అనమాట. ఇది ఒక కలర్ అన్నట్టు, ఇది ఇంకో కలర్. దేనికి దానికి సంబంధం లేకుండా చాలా తక్కువ అన్నమాట. ఈ చీర కట్టుకుంటేనైతే ఎంత ట్రెడిషనల్గా ఉంది పట్టు చీర చూడండి, కనిపిస్తుందా మీకు? మంచి బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. చీర బాగుంది, ట్రెడిషనల్గా చాలా బాగుంది. ఇందులోనే ఫ్యాన్సీగా ఉన్నాయి, ట్రెడిషనల్గా ఉన్నాయి అన్నమాట. ఇది ఇంకో కలరు, ఇది పై సైడు, ఇది కింది సైడు. కనిపిస్తుందా మీకు? చూడండి ఎంత బాగున్నాయి, ఇంత తక్కువ రేటు. క్లాత్ మాత్రం మెత్తగా ఉంటుందండి, గట్టిగా అనేది ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది. 1500 1600 బిలో, 1500 ఎబో అంతే, 100 లోపు అంతవరకే ఉంటాయి. ఇందులో ఏదైనా తీసుకోండి మీరు, తొందరగా తీసుకోండి, తక్కువ రేట్లో. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మంచిగా అమ్మవార్లకి దేవుడి దగ్గర పెట్టి కట్టుకోవడానికి కూడా ఏంటంటే కాస్ట్ ఎక్కువ పెట్టకుండా మంచి పట్టు చీరలాగా. ఇది 30,000 మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ తీసుకుంది, అందులో సేమ్ అట్లనే ఉందండి, ఏం తేడా లేదు. మనకు పట్టుకున్నా కూడా అర్థం కాదనమాట. అంత మంచి చీరలు ఇంత తక్కువ ధరలు ఉన్నాయి కాబట్టి మీరు కంపల్సరీ తీసుకోండి. ఇంకొక చీర చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్, బార్డర్ కూడా మంచిగా వచ్చింది. పైన చిన్న బార్డరు, చీర కట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటుంది. రెండు సైడ్లు పెద్ద బార్డర్లు వచ్చినా లుక్ ఉండదు చీర కట్టుకోవడానికి. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, ఎంత బాగుంది ఫ్యాన్సీ కలరు. ఇది రన్నింగ్ కలర్ కదా, ఇప్పుడు ఎక్కువ నడిచే కలరు.
పింక్ కలర్ బార్డరు కాంబినేషన్ చూడండి. ఇంత తక్కువ ధరకి ఎక్కడైనా దొరుకుతుందా మీకు? కంపల్సరీ మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చూసుకోండి. ఇది కొలాబరేషన్ అయితే కాదండి, మా ఫ్రెండ్ ఇష్టపడి తెచ్చి పెట్టుకుంది షాపు. ఇది తయారు చేసే దగ్గర నుంచి తీసుకొస్తుంది కాబట్టి తక్కువ రేట్లో పడుతున్నాయి. మీరు మనసు పెట్టి చూడండి. దీని కింద నెంబర్ ఇస్తా నేను, డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తా, ప్లస్ స్క్రోలింగ్లో కూడా నెంబర్ ఉంటుంది. కాల్ చేయండి. తొందర తొందర కాల్ చేసిన వాళ్ళకి ఇది ఉంటుంది అనమాట. తను గివ్ అవే కూడా పెడతా అంటుంది. అట్లా ముందు ముందు ఒక 10 మంది ఎవరైతే ముందు కాల్ చేసి చీరలు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి 1000 రూపీస్కే శారీ ఇస్తుందంట. అట్లా కూడా ఉంది సిస్టమ్ అనేది. ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తారు వీళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ఇదైతే చాలా బాగుందండి చూడండి. ఇంత తక్కువ రేట్ల ఫ్యాన్సీ చీరలు కూడా 1500 2000 లేని చీరలు వస్తలేవు. ఇంత తక్కువ ధరలో పట్టు చీరలాగా ఎంత బాగున్నాయి చూడండి. అసలు ఏం అర్థం కాదు మనకు. తప్పకుండా తీసుకోండి. నేనైతే ఇలాంటివి చాలా తీసుకున్నా. తెచ్చిన తర్వాత మనసు పట్టలేక ఎన్ని తీసుకోవాలో అన్ని తీసుకున్నా. మీరు తప్పకుండా ఛానల్కి వెళ్ళండి, విజిట్ చేయండి, తనకు కాల్ చేయండి. ఇంకా మంచి మంచి చీరలు, వందలు వేల రకాల చీరలు అనేవి ఉన్నాయి. మీకు కావాలంటే తన వాట్సాప్ గ్రూప్ కూడా పెడుతుంది. దాంట్లో మీకు పిక్స్ కొత్త కొత్త అన్నీ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటుంది. నచ్చినవి కూడా మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. మనకు మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ రేట్లు అనమాట. కంపెనీ నుంచి డైరెక్ట్ మన దగ్గరకు వస్తుంది కాబట్టి తక్కువ లాభంతో ఎక్కువ సేల్ చేయాలనేది తన ఒపీనియన్ అనమాట. మీరు అది అర్థం చేసుకోండి. మంచి బెనిఫిట్ తోటి మీరు చీరలు తీసుకోండి. అర్థమైంది కదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.